చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానం చేయడానికి దేవుడిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ, మరి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీ ఆత్మచేత నింపి నడిపించవలసిందిగా యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో మరి మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ సమయంలో దేవుని యొక్క మాటలను మనం ధ్యానం చేసుకుందాం. మొదటిగా మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 19వ వచనం నుండి 21వ వచనం వరకు మనము మన సహోదరులు చదివి సహాయం చేస్తారు.
ఏలియా అచ్చటి నుండి
ఏలియా అచ్చట నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందున్న 12 అరకల ఎడ్ల చేత
అతడు తన ముందున్న 12 అరకల ఎడ్లు చేత దుక్కు దున్నుచు
దుక్కు దున్నుచు 12వ అరక తాను తోలుచుండెను.
12వ అరక తాను తోలుచుండెను.
ఏలియా అతని చెరబోయి తన దుప్పటి అతని మీద వేయగా
ఏలియా అతని చెరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవు అడగగా అతడు పోయిరమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను.
అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించితినని చెప్పి అతనిని సెలవడుగగా అతడు పోయిరమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను. అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును
అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును
గొత్తి నొగల చేత
గుత్తి మొగల చేత వంట చేసి జనులకు వడ్డించెను.
వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనం చేసిన తరువాత
వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి
అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుండెను.
అతనికి ఉపచారము చేయుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఈ లేఖన భాగాల్లో ఉన్నటువంటి విషయాలను అన్ని విషయాలను మనము తెలుసుకోలేము. కానీ ఇందులో చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మరి ఏలియాని వెంబడించినటువంటి ఎలీషా మరి ఏలియా ఒక యాజకుడు, ఒక సేవకుడు అయి ఉన్నాడు. At the same time Elisha మరి అతని మాటల్లోనే మనము ఆలోచన చేసినట్లయితే ఆయన ఒక ధనవంతుడిగా ఉన్నాడు. ఎలీషా ఒక ధనవంతుడిగా ఉన్నాడు. అంటే 12 జతల ఎడ్లంటే దాదాపు మరి ఇప్పుడున్న కాలంలో వాళ్ళకి చాలా వ్యవసాయం అనేది, పొలం అనేది ఉంటేనే కానీ అన్ని ఎడ్లు వాళ్ళకి ఉండవు. కాబట్టి మనము ఆలోచన చేసినట్లయితే ఈ ఎలీషా అనే వ్యక్తి ఆయనకి చాలా పొలాలున్నాయి, ఎడ్లున్నాయి, సమస్తం ఉన్నాయి. ఇక్కడ నేను మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆయన ఒక ధనవంతుడు. ఎందుకంటే ఆయన కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉంటే ఆయన సరిపోద్ది. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎవరిని వెంబడించక్కర్లేదు. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మరి దేవుని యొక్క సేవకుడి అయినటువంటి ఏలియాను వెంబడించడానికి మరి తన ఇష్టాన్ని, అంటే కొంత ధనం ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి సపరేట్గా కొన్ని ఇష్టాలు ఉంటాయి. మరి ఆ ఇష్టాలన్నిటిని కూడా పక్కన పెట్టి దేవుని యొక్క పిలుపు ఎలీషాకి ఎలా కలిగిందంటే, ఏలియా తన దుప్పటిని ఎప్పుడైతే ఎలీషా మీద వేశాడో, అంటే ఇక్కడ మనం ఒక మాటను జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ ఆ దుప్పటి ద్వారా మరి ఎలీషాను అభిషేకం పొందినట్లుగా కూడా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు తన పరిచర్య ప్రారంభించడానికి ముందు ఆయన బాప్తీసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే ఆయన మీదకి దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగా అభిషేకంతో ఆయన గొప్ప పరిచర్య చేసినట్లుగా కూడా మనం చూస్తున్నాం ఆ సందర్భంలో మాట్లాడుకుంటే. At the same time Elisha కూడా మరి అంత ధనం ఉన్నప్పటికీ, అంత ఆయన దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్ని బట్టి మరి ఆయన సేవ అనే దృక్పథం కొరకు తన ఇష్టాలన్నిటిని పక్కన పెట్టి మరి ఏలియాను వెంబడించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ దినాల్లో దీని ద్వారా మనం నేర్చుకునే విషయం ఏంటంటే, మన జీవితాల్లో మనకు ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, అందం ఉండొచ్చు, ఎన్నో ఉండొచ్చు. మరి అన్నీ కలిగి ఉన్నప్పుడు జ్ఞానం కూడా ఉండొచ్చు. అంటే ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి.
ఈ లోకంలో ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది అన్నమాట. ఆ ఇష్టాలన్నిటినీ ఇక్కడ ఎలీషా పక్కన పెట్టి దేవుని చిత్తం ఏదైతే ఉందో దాన్ని మరి వెంబడించడానికి, ఏలియాని వెంబడించడానికి ఆయన తన ఇష్టాలన్నీ పక్కన పెట్టాడు. కాబట్టి దేవుని చిత్తం మాత్రమే చేయాలనే ఉద్దేశం కలిగి ఎలీషా మరి ఏలియాని వెంబడించినప్పుడు చూడండి, ఏలియా ఒక అంటే ఆశీర్వాదం ఇస్తే మరి ఎలీషా డబల్ బ్లెస్సింగ్స్ను ఇవ్వడానికి అంత ఒక విశ్వాసం కలిగి ఉన్నాడు. అంటే ఆయన రెండంతల బ్లెస్సింగ్ ఆయన పొందుకోగలిగాడు. దేని ద్వారా? మరి దేవుని యొక్క ఇష్టం ఏదైతే ఉందో అది మాత్రం చేయడానికి మరి అంత గొప్ప సాహసం చేయగలిగాడు. నేటి దినాల్లో మనం ఎన్నో విషయాలు ఉన్నాయి, మరి మన ఇష్టాలు ఉన్నాయి. కానీ మన ఇష్టం కాదు, కానీ దేవుని ఇష్టాన్ని మనం నెరవేర్చినప్పుడు అట్టి దీవెన ఆశీర్వాదం మనకు కూడా ఇస్తాడు. మరొక లేఖన భాగాన్ని చూస్తే హోషేయ గ్రంథంలో మొదటి అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. మరి ఈ సమయంలో ఆ లేఖనాన్ని కూడా మనం అక్కడ చూస్తాము. హోషేయ 1 మొదటి అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. ఇక్కడ కూడా 1 నుంచి 3 వచనాలు.
ఉజ్జియా, యోతాము, ఆహాజు,
ఉజ్జియా, యోతాము, ఆహాజు,
హిజ్కియా అను
హిజ్కియా అను
యూదా రాజుల దినములలోను,
యూదారాజుల దినములలోను, యెహోషువ కుమారుడైన యెరోబాము అను ఇశ్రాయేలు రాజు దినములలోను,
యెహోషువ కుమారుడైన యెరోబాము అను ఇశ్రాయేలు రాజు దినములలోను, బెయేరి కుమారుడైన
బెయేరి కుమారుడైన హోషేయకు
హోషేయకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు.
ప్రత్యక్షమైన యెహోవా వాక్కు.
మొదట యెహోవా హోషేయ ద్వారా
మొదట యెహోవా హోషేయ ద్వారా
ఈ మాట సెలవిచ్చెను.
ఈ మాట సెలవిచ్చెను.
జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు.
జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించుచున్నారు.
గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని
గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి
పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలను
వ్యభిచారము వలన పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన
తీసుకొనుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను.
హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను.
కాబట్టి అతడు పోయి దిబ్లాయిము కుమారుడైన
కాబట్టి అతడు పోయి దిబ్లాయిము కుమారుడైన హోమేరును పెండ్లి చేసుకొనెను.
గోమెరును పెండ్లి చేసుకొనెను. ఆమె గర్భవతి అయి అతనికి ఒక కుమారుని కనగా
ఆమె గర్భవతి అయి అతనికి ఒక కుమారుని కనగా యెహోవా అతనితో ఎలాగూ సెలవిచ్చెను, ఇతనికి ఇజ్రాయేలుని పేరు పెట్టుము.
యెహోవా అతనితో ఇలాగూ సెలవిచ్చెను, ఇతనికి ఇజ్రాయేలుని పేరు పెట్టుము. ఇజ్రాయేలులలో యెహోవా ఇంటివారు కలుగు చేసిన కొనిన
ఇంటివారు కలుగు చేసుకొనిన
రక్త దోషమును బట్టి
రక్త దోషమును బట్టి మూడవ వచనం
ఇక కొంతకాలమునకు నేను వారిని శిక్షింతును.
శిక్షింతును.
ఇశ్రాయేలు వారికి రాజ్యం ఉండకుండా తీసివేతును.
ఇశ్రాయేలు వారికి రాజ్యము ఉండకుండా తీసివేతును.
తీసివేతును.
ఇది ఇశ్రాయేలును గూర్చినటువంటి సమస్య. ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి హోషేయ మరి ఒక యవనస్తుడు మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ హోషేయని ఏమని చెప్తున్నాడు దేవుడు? వ్యభిచారము కలిగినటువంటి స్త్రీని వివాహము చేసుకోమని చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ఇప్పుడున్న కాలంలో యవనస్తులు దేవునికి ఎంత లోబడుతున్నారో మరి లోబడట్లేదో నాకు తెలియదు, కానీ ఆ కాలంలో దేవుని మాట అంటే ఎంత లోబడ్డాడో హోషేయ అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన సత్యం. మరి ఈ దినాల్లో కనీసం ఒక స్త్రీ పట్ల చిన్న అనుమానం వచ్చిందనుకోండి, ఆమె ఎవరి వైపు అయినా చూసిందనుకోండి, మరి మనం ఎలా అనుమానిస్తాం? చూస్తేనే చాలు, మాట వింటేనే చాలు ఆ వ్యక్తులపైన మనము అనుమానిస్తాం. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? ఒక వ్యభిచారం కలిగినటువంటి స్త్రీని పెళ్లి చేసుకోమంటున్నాడు. మరి ఇప్పుడున్న యవనస్తులు ఎవరు ఇష్టపడతారు? నేను అలా చేసుకోను, నా ఇష్టం, నేను వ్యభిచారం చేయనటువంటి స్త్రీని మాత్రమే చేసుకుంటాను అంటారు. కానీ ఇక్కడ హోషేయ దేవుని మాటకి ఆ హోషేయ ఎదురు చెప్పలేదు. అంటే దేవుని చిత్తాన్ని ఆయన చేయడానికి ఇష్టపడ్డాడు. కానీ వ్యభిచారం చేసే స్త్రీని నేను ఎలా చేసుకుంటాను ప్రభువా అని వేరే మాట దేవుని ఎదుట చెప్పలేదు. అంటే ఏది దేవుడు ఆ మాట పలుకుతాడో ఆ మాటకు హోషేయ, యవ్వనస్తుడైనటువంటి హోషేయ అక్కడ లోబడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని చిత్తము, దేవుని ఇష్టం మరి జరిగించినటువంటి భక్తులు వారు గొప్ప గొప్ప మరి దీవెనలు పొంది ఆశీర్వదింపబడ్డారు. అది దేవుడు ఎందుకు చెప్పాడో అది చెప్పిన మాట త్రోసివేయకుండా లోబడినటువంటి హోషేయ. మరి ఎందుకు జరిగింది అలాగా? మరి ఇదంతా ఎందుకు చేశాడు అంటే ఇశ్రాయేలీలకు బుద్ధి రావడానికి. చూసారా, ఆ పుట్టినటువంటి పిల్లలు ఇశ్రాయేలీలు కదండి. ఆ వ్యభిచారం ద్వారా అంటే ఇప్పుడు వారి మనసుల్లో ఉన్నటువంటి విషయాన్ని వారికి తిరిగి బుద్ధి చెప్పాలని ఈ విషయాన్ని జరిగించారు. మరి ప్రజలు ఎంతమంది గమనిస్తున్నారు ఈ విషయాలు? ఎంతమంది ఆలోచిస్తున్నారు? మరి మనకి కొన్ని దేవుడు ఎక్స్ప్లెయిన్ చేయాలని కొన్ని ఆయన చేయమని చెప్తాడు. కానీ అది మనకు కొంతమందికి చాలామందికి ఇష్టపడం. కానీ దేవుడు చెప్పింది ఆయన దేవుని ఇష్టాన్ని నెరవేర్చినటువంటి హోషేయ. చూసారండి, మన చిత్తం కాదు దేవుని చిత్తం. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కూడా దేవుడు మరి ఆయన చెప్పినటువంటి ఆ పాత్రను ఏమన్నాడు ఆయన? ఇది నా చిత్తం, నీ చిత్తమైతే అని చెప్పాడు. ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించమన్నాడు. కానీ నా చిత్తం కాదు నీ చిత్తమే ప్రభువా అని, మరి నువ్వు అలా కంపల్సరీ త్రాగాలని అంటే నేను తప్పకుండా ఆ గిన్నెలోనిది త్రాగుతానని యేసుక్రీస్తు ప్రభువు కూడా మరి ఆయన తలంచినట్లుగా మనం చూస్తున్నాం. బాగా గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన జీవితంలో మన ఇష్టాలు ఎన్నో ఉంటాయి, కానీ దేవుని ఇష్టాన్ని చేయటం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం అని నేను మీతో మాట్లాడుతున్నాను. ఇక మూడో విషయానికి వస్తే చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయము 1 నుంచి ఇది కూడా 3 వచనాలు మనము ధ్యానం చేస్తాం. చూడండి, మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 19వ వచనం నుండి 21వ వచనం 3 వచనాలు, అలాగే హోషేయ గ్రంథం మొదటి అధ్యాయము 1 నుండి 3 వచనాలు, అలాగే మత్తయి సువార్త మరి 3వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు అనేది మనం చూసుకుంటూ వస్తున్నాం. ఈ మత్తయి సువార్త ఆ దినములయందు
ఆ దినముల యందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి,
బాప్తిసమిచ్చి యోహాను వచ్చి
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది,
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడే అని
మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో
యూదయ అరణ్యములో
ప్రకటించుచుండెను.
ప్రకటించుచుండెను.
ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడని
ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని
అరణ్యంలో కేకవేయును కాని శబ్దము కేకవేయు శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడతడే
అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే.
అతడే.
ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రములను
ఈ యోహాను ఒంటి రోమము గల వస్త్రములను మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకునేవాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము.
మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకొనువాడు, మిడతలను అడవి తేనెయు అతనికి ఆహారము.
ఆమేన్. Praise God, hallelujah. ఇది అద్భుతమైన అమేజింగ్ వర్డ్ అనమాట. చాలా అద్భుతమైన మాట. ఎందుకని చెప్పాలంటే అద్భుతమైన మాట. మరి ఈ యోహాను, బాప్తిసమిచ్చి యోహాను ఎవరి కుమారుడు? జకరియా ఎలిజబెతుల కుమారుడు. అంటే జకరియా ఎలిజబెతులు అనగానే వారు ఒక యాజక కుటుంబమై ఉన్నారు. అంటే యాజకుల యొక్క కుమారుడైనటువంటి బాప్తిసమిచ్చి యోహాను అంటే యాజక ధర్మము చొప్పున వారు ఇక్కడ గమనిస్తే ఇక్కడ అరణ్యములో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అరణ్యములో ఆయన ఆహారానికి మరి మిడతలు ఉన్నాయి, అలాగే ఆ తేనె తీసుకోవటం మనం చూస్తున్నాము. రెండవదిగా గమనిస్తే ఆయన మరి తోలు దట్టి అనే వస్త్రాలు ఆయన ధరించడం కూడా మనం చూస్తున్నాం. బాగా గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యాజకులు అంటే అర్థం ఏంటంటే వారు వస్త్రాలు ఎలా ఉంటాయి మనందరికీ తెలుసు. కనీసం వారి వస్త్రాలు శరీరము కనిపించకుండా టాప్ టు బాటమ్ వరకు కూడా మరి అద్భుతమైనటువంటి వస్త్రాలు వారు ధరిస్తారు. ఎందుకంటే యాజక సంబంధించినటువంటి వారు వాళ్ళు వాళ్ళ జాతి అనేది చాలా గొప్ప జాతి, గొప్ప వంశము కలిగినటువంటి వారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మరి గొప్ప జాతి గలవారు, మరి గొప్పవారు, వారి ఇష్టాలు కూడా గొప్పగానే ఉంటాయి. ఇక్కడ ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే వారి ఇష్టాలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. యాజకులు కదా, వారికంటే ఇష్టాలు ఉంటాయి. కానీ వారికి ఉన్నటువంటి ఇష్టాలన్నిటినీ పక్కన పెట్టి చూడండి, ఆయన అవతారం చూడండి ఎలా మారిపోయిందో, అంటే ఎలా మార్చుకున్నాడో దేవుని చిత్త ప్రకారము.
సరే, ఆపండి, లైవ్ వస్తుంది.
కరెక్ట్గా ఫోన్ చేస్తాడు.
ఎవరు చేశారు?
సాక్షి అని పిల్లలు ఉంటుంది కదా, ఆమె జాబు.
ఒక నిమిషం.